సైలెంట్ కి వెళ్ళి సైలెంట్ వచ్చేస్తాం అరే నైట్ అయితే ఎనఫ్ రా నీకు నైట్ అయింది ఇంకా వచ్చింది ఎక్కువ ఉంది ఇది ఏం కాదు ఫోటో వద్దులే కానీ నాకు తెలియదు మరి నీ దీని పైప్ కా నీకు పైప్ అయితే ఏడొస్తే రా బాబు అందుకే ఎక్స్ట్రా ఉన్న పంపించండి మళ్ళీ రేపు ప్రకాశ్ ఎక్స్ట్రా ఉంటే నేనేం చేసుకుంటాను ప్రకాశ్ ఎవరైనా పంపిస్తే పెద్దు గానీ ఈ నైట్ కి ఈ నైట్ కి అంటే అర్థం ఏంటి తెలుసా రేపు పొద్దున్న దాకా హోల్డ్ చేసి తిని నిన్న అర్థం రేపు నువ్వు నిద్ర లేచింది దాకా పడుకుంటే అంత ఉంది పడుకుంటే పక్క పక్కన అయితే ప్యాకెట్లు ఇస్తుండే వాళ్ళు వచ్చేంట్రా మా ఎదురుంగి ఇలా ఖాళీ ఉంది బెంగళూరు ఎవరు తెలుసు అన్నారా నీకు ఉన్నారు

okay safe it's just safe here for no tension. ఇందులో కేర్ఫుల్ దగ్గర ఉండాలి, పకింగ్ ఈజీ ఉండాలి. అక్కడి నుంచి మనం ఇటు తీసి కొడాలి ఐస్ పెట్టాలి. హ్ బక్కనే వేసేస్తారేమ్? బస్ ఇటు अड्కేయించుకోవాలి. ఆప్షనల్. అలాగరం కొడి ఇప్పుడాడు. ఈ ప్యాకెట్ అలా. ఇగ్లీ ప్యాకెట్ ని హ్ అలాగరం కొడి అలా వాడు. హ్ షాక్ అవుతో చూస్తే ఈ ప్యాకెట్ ఎంత వేడిగా ఉంది అందుకే ఒరే కళ్ళ దల్లా ఏసీ సైడ్ వేసారా చూడు లేదు పెట్టా ఏసీ ఏసీ ముందు పెట్టనీ అరే అరే వద్దురా ప్లీజ్ రా అలాగే చేస్తున్నా ఇడ్లీ ఓన్లో పెట్టుకుంది ఒక ప్యాకెట్ లేదు కరగదు పేపర్లో ఎన్ని చుట్టాను అనుకున్నావ్ దానికి డౌటే లేదు కార్తీక్ దారులు మధ్యలో ఈ ప్యాకెట్ ని అటు తీసి ఇటు తీసుకునేకుండా వస్తే చాలు కదిలిచ్చిల్ల వాడు ఎందుకు తెలిసారు ఇడ్లీని ఇడ్లీ లా రెస్ట్ పోయి కాసేపు చెప్తా చూడు సేఫ్టీగా వచ్చింది ఇంట్లో కానీ పెద్ద ప్యాకింగ్ ప్రపంచం ఎవరు చేయలేక వాడు కూడా ఇంత మంచి ప్యాకింగ్ చేసినాడు అరే మొన్న ప్యాకెట్ బాగుంటుంది తెలుసా అది కూడా మళ్ళీ చిన్నది కాదు పెద్దది జేబులో పెట్టుకుంటే డీలర్ దగ్గరే పోయింది

ఇంకా హ్మ్ మీకు మంచి జరగాలని కొంచెం టైం చేసుకోండి ఐ బి 1143 అబ్బో అబ్బో నిన్నటిక ట్యాబ్లెట్స్ కూడా తీసుకుందాం మనం మెడిసిన్ పంపించేది ఇప్పుడు మెడిసిన్ నార్మల్ టాబ్లెట్స్ కొద్ది చేర్ పెట్టమంట ఆపరేషన్ లైన్ లోన కూడా వాకరేన చెప్పాలి కదా మరి కాల్ కలవలేదు నీకు ఆ కాల్ కలవట్లేదు నీకు అచ్చా అదేంటి ఏమమరే మేడమ్ ఈజ్ బిజీన అవుతుంది హ హలో ఒక్క నిమిషం కాల్ చేస్తన్నా హ్మ్ స్విఫ్ట్ రెడ్ కలర్ అంటే నేను దగ్గర కార్లోంచి ఆ వాడు ఫాస్ట్ గా ఇట్లా పడేసి వెళ్ళిపోతాడు అబ్బో సినిమాలో చూసినట్టు ఉంటది మా సినిమా నీకు వచ్చింది తెలుసా మంచిదానివే మంచిదాన్ని అప్పుడప్పుడే క్రాక్ పట్టినట్టు బిహేవ్ చేస్తావు నువ్వు కూడా మంచి చూడవే అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటావు నాకు వంట ఇష్టం మరి తప్పలేదు నువ్వు ఎదో తిరుగుతున్నా కోపం వస్తావు ఒక్క నిమిషం ట్రై తాగేస్తున్నాను నేను ఇప్పుడు ఎక్కడ పెట్టు పొడిపోయింది మీద తిరుగుతున్నారు మా వాళ్ళు ఇద్దరు రోడ్డు మీద ఉన్నారు నేను ఇంకో ఫ్రెండ్ కార్లో కూర్చున్నా పట్టుకున్నా కారు ఆపిస్తావు ఉందా ఇండికేటర్ ఏదో తెలుసుకో అంతే కదా బండి పైన ఇచ్చే మనకి ఏదో పడేస్తాడు ఆడు ఉప్పు పాడేసిన మైదా సరే మన లొకేషన్ కారు గా కొంచెం వెనక్కి వెళ్ళాలంటారా కొద్దికెళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు

అర్థం కాలే ఆహా మావులుగా చెప్తున్నాను మళ్ళీ మనకి అటు సైడ్ కి వెళ్ళద్దు మన బ్యాక్ కి వెళ్ళిపోదాం బాబో అంటున్నారు రెడీ గా పెట్టుకోండి అంటే ఎప్పుడు పోలీసులు ఏది ఎట్లుంటో తెలియదు కదా రా అవును ఆకాశం కింద మీద పడిపోద్ది ఎందుకంటే వాడు ఎప్పుడో సందులో చిన్న సందు చెప్తాడు అవును చిన్న సందు పాకనే మేము బెదిరిగా యూటర్న్ తీసుకొని రెడీగా పెడతాం కిటికీ దగ్గరకు వస్తాడు ఇస్తాడు వెళ్ళిపోతాడు డబ్బులు కూడా లెక్క పెట్టుకోడు అదే ఎక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ కష్టం అవుతుంది మనకి తిప్పేసి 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 పెట్టుకుంటే మనం వెళ్ళిపోతాం వాళ్ళు అటు వెళ్ళిపోవాలి మనం ఇటు వెళ్ళిపోవాలి నువ్వు వేడి గదిలో పెడుతున్నాడు కాబట్టి ఎవడని వేసుకుంటాడు బాబోయ్ ఎల్లరా దేశు

ఇండికేటర్ ఇరండు హలో బాగున్నా అడిగో అడుగు అడుగు అడుగుడు వరుణ్ నల్లడు నల్లొచ్చాడు ఆడి సందులోకి వెళ్ళిపోయాడే ఆడో సందులోకి వెళ్ళిపోయాడు అలాగా ఫాలో అవ్వాలంటాడే ఫాలో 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 ఒరే బాబు అలా ఉన్నాడు వెంబడించు ఆ తెచ్చుకుందాం పదండి నీ కుర్రా పక్కన ఫోన్ లో తను కదా నీతో మాట్లాడుతున్నా మంచిగాని ఆ వెంబడిస్తున్నాం ఆ వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నా రైట్ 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 వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నాం లెఫ్ట్ అంటే ఏంటి మావే ఇప్పుడే బాబు

ఆ ఎదర్ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు మామూలుగా పిచొడ్లే హోటల్ అందుంటా కదా హోటల్ లో ఉంది ఆర్కి ఫోన్ చేయి వస్తావ్ అని చెప్పి ఫ్రంట్ కి వెసి తీసుకో ఫ్రంట్ కి వెయిక్ తీసుకో అదవా డ్రైవింగ్ వచ్చేంటో ఫ్రంట్ కి స్ట్రైడల్ ఓ ప్రియా ప్రియా డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन